తప్పు చేస్తే ఖచ్చితంగా రియలైజేషన్ అనేది ఉంటుంది. దాన్నే తెలుగులో ప్రాయశ్చిత్తం అంటారు. ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు ఇప్పుడు Janasena అధినేత డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. కానీ అసలు ఆ దీక్ష చేయాల్సింది ఎవరు? రోజా విమర్శిస్తున్నారు అంటే Pawan కళ్యాణ్ గారు ఆయన ఇనిషియేట్ ఇనిషియేట్ తీసుకున్నారు. ఆయన అంటే ఆయనలో ఉన్న ఆధ్యాత్మిక విలువలు కానివ్వండి, లేదంటే ఆయనకు దేవుడి మీద ఉన్న భక్తి, విశ్వాసం, నమ్మకం కానివ్వండి, ఒక్కసారిగా ఆయన మొన్నటి వరకు కూడా అధికారంలో రాగానే డిప్యూటీ సీఎం అవగానే కూడా ఆయన దీక్ష తీసుకున్నారు. చాలా రోజులు దీక్షలో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు పదకొండు రోజుల పాటు వెంకటేశ్వర స్వామి దీక్ష తీసుకుంటున్నారు. ఎందుకంటే తిరుమలను అపవిత్రం చేశారు, తిరుమల లడ్డూలో నెయ్యిని అక్కడ కల్తీ జరిగింది కాబట్టి దానికి సంబంధించి ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. అది ఒక రకంగా అప్రిషియేట్ చేయదగ్గ విషయం. దానికి ఏదో మేము తప్పు చేసేసాం, మేము ప్రాయశ్చిత్తం పడుతున్నాం, Chandrababu నాయుడు గారు తప్పు చేశారు కాబట్టి Pawan కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నారంటే అసలు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవాల్సింది ఎవరు? ఎవరి హయాంలో లడ్డూలోని నెయ్యి కల్తీ జరిగింది? అసలు ప్రాయశ్చిత్త పడాల్సింది ఎవరు? అది కాకుండా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పటికీ దాన్ని తప్పిపుచ్చుకునే ప్రయ తప్పించుకునే ప్రయత్నం, కప్పిపుచ్చుకునే ప్రయత్నం, ఎక్కువ రేటు తీసుకుంటే నెయ్యి క్వాలిటీ నెయ్యి వస్తుందా, తక్కువ రేటుకు తీసుకున్నా అంటే దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం. ఎందుకు రాదు? వంద రూపాయలకి వెయ్యి రూపాయలకి తేడా లేదా? వంద రూపాయల వస్తువు కొనుక్కుని అదే వెయ్యి రూపాయల వస్తువు కొనుక్కుంటే తేడా ఉండదు. నెయ్యిలో కూడా అంతే, కల్తీ జరిగిన నెయ్యి ఎప్పుడు తక్కువ రేటుకు వస్తుంది, నాణ్యమైన నెయ్యి ఎక్కువ రేటుకు ఉంటుంది. నాణ్యమైన నెయ్యిని తక్కువ రేటుకి ఎవడో ఎవడో ఎంత కోట్ చేసుకున్నా, రోజుకి ఎన్ని టన్నుల నెయ్యి ఆర్డర్ పెట్టినా సరే తక్కువ రేటుకి ఎవడో జోబులో లాస్ పెట్టుకుని ఏ కంపెనీ ఇవ్వదు. ఒక నందిని అయినా లేదంటే ఒక ఏఆర్ డైరీ అయినా ఎవరో కూడా ఎవరు. కాకపోతే అది కవర్ చేసుకునే ప్రయత్నం అని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. అక్కడ ప్రాయశ్చిత్తం లేదు, జరిగిన తప్పుకు ప్రాయశ్చిత్తం లేదు. Pawan కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షను మాత్రం తప్పుపడుతున్నారు. అంటే ఇక్కడ ప్రాయశ్చిత్త పడాల్సింది ఎవరు? అసలు ఒకసారి ఆ పునరాలోచించుకోవాల్సింది ఎవరు? ఒకసారి వైసీపీ ఆలోచించుకుంటే బెటర్ ఏమో.